హాయ్ అండి, గుత్తి వంకాయ వేపుడు ఎలాంటి మసాలాలు వేయించాల్సిన అవసరం లేకుండా ఎంతో త్వరగా రుచిగా నువ్వుల కారంతో ఎలా చేసుకోవచ్చో చూద్దాం. ఈ రెసిపీ కోసం జారులో 2 టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి ముక్కలు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, నువ్వులు వేసుకుని మిక్సీ వేసుకోవాలి. తర్వాత దీనిలోనే 1 టీ స్పూన్ జీలకర్ర, 10 వెల్లుల్లి, 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకుని ఇలాగా నువ్వుల కారం ప్రిపేర్ చేసుకోవాలి. తర్వాత కళాయిలో నూనె వేసుకుని తాలింపు దినుసులు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు, ఈ ఉల్లిపాయలు వేగడానికి కొంచెం ఉప్పు కూడా వేసుకుని వేగనివ్వండి. అలాగే 400 గ్రాములు గుత్తి వంకాయలు లేతవి చిన్న సైజులో ఉన్నవి తీసుకొని ఇలాగ 2 భాగాలుగా కట్ చేసుకుని ఉప్పు నీటిలో వేసుకుని ఉంచుకోండి. ఇప్పుడు ఈ వంకాయలన్నింటినీ వేసేసుకుని సరిపడా పసుపు, ఉప్పు వేసుకుని మగ్గనివ్వండి. మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ వంకాయలు లోపల వరకు సాఫ్ట్గా ఉడికేంత వరకు మగ్గనివ్వండి. చూడండి, వంకాయలు ఇలాగా పైన కూడా బాగా మగ్గిన తర్వాత చేసి పెట్టుకున్నటువంటి నువ్వుల కారం వేసేసుకుని 2 నిమిషాలు వేగనివ్వండి. చివరిగా కొత్తిమీర కూడా వేసుకుని సర్వ్ చేసుకుంటే రసం, సాంబార్ దేనిలోకైనా సైడ్ డిష్గా ఎంతో రుచిగా గుత్తి వంకాయ వేపుడు రెడీ.